కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా బేషరతుగా దేశ ప్రజలకు క్షమాపణ చెప్పి వెంటనే తన మంత్రి పదవికి రాజీనామా చేయాలని ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కోకన్వీనర్ గోడం గణేష్ డిమాండ్ చేశారు. ఆదిలాబాద్ జిల్లా మావల మండల కేంద్రంలోని కొమరంభీం కాలనీలో ఆదివాసీ నాయకులతో కలిసి ఆయన మాట్లాడారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను అవమానించిన అమిత్ షా తన మంత్రి పదవికి నైతిక బాధ్యత వహిస్తూ రాజీనామా చేయాలని, లేని పక్షంలో ఆదివాసీ, దళిత, బహుజన అన్ని వర్గాల ప్రజలు, విద్యార్థి, యువజన, ఉద్యోగ, ఉపాధ్యాయ, మహిళా, కార్మిక, కర్షక సంఘాలతో కలిసి ఉద్యమాన్ని చేపడతామన్నారు. దేశ హోంశాఖ మంత్రిగా రాజ్యసభలో అమిత్ షా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానించేలా మాట్లాడాడని తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ తరపున తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. దేశంలో అత్యుత్తమ స్థానంలో ఉండి దేశ హోంశాఖ మంత్రిగా ఉన్న అమిత్ షా అంబేద్కర్ పేరు కంటే దేవుడి పేరును జపిస్తే ఏడు జన్మల స్వర్గం ప్రాప్తిస్తుందంటూ అంబేద్కర్ పేరును అవమానపరిచేలా మాట్లాడిన అమిత్ షా అంబేద్కర్కు ఈ దేశ ప్రజలకు వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ ఇలా అనేక పార్టీలు అంబేద్కర్ వాదాన్ని అంతం కోసం ఉన్న శత్రువులేనని అన్నారు. అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రాయడం వల్లే ఈ దేశంలో ఉన్న కోట్లాది మంది బీసీ, ఎస్సీ, ఎస్టీలు అణగారిన కులాలకు మనుషులుగా గుర్తించడం జరిగిందని పేర్కొన్నారు. ఈ దేశ రాజ్యాంగం దేవుడు ఇచ్చింది కాదని, మాకు మేముగా ప్రజల చేత ప్రజల కొరకు రాసించుకున్న రాజ్యాంగం అని పేర్కొనడం జరిగిందని సూచించారు. ఈ మాట రాజ్యాంగం పార్లమెంటరీ వ్యవస్థ ద్వారా ఆమోదించబడిందని పేర్కొన్నారు. కోట్లాది మందికి ఆరాధ్యుడు దేవుడు అంబేద్కర్ అని కనీసం మనుషులుగా గుర్తించలేని సమాజం నుండి మనుషులుగా గుర్తించి ఈరోజు అనుభవిస్తున్న ఉద్యోగం, ఉపాధి, అదేవిధంగా ఈ జీవితాలు అన్నీ కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం ద్వారా పొందినవేనని పేర్కొన్నారు. వెంటనే బేషరతుగా అమిత్ షా దేశ ప్రజలకు క్షమాపణ చెప్పి తన పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ కూడా అమిత్ షా మాటలను సమర్థిస్తున్నట్లుగానే ఉన్నాయని, ఒకవేళ అంబేద్కర్ను అవమానించిన అమిత్ షా క్షమాపణ చెప్పని పక్షంలో అన్ని వర్గాల ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మేధావులు, బుద్ధిజీవులు, కార్మిక కర్షక వర్గాల ప్రజలు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు అందరినీ కలుపుకొని ప్రజా ఉద్యమాన్ని చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ జిల్లా ప్రధాన కార్యదర్శి వెట్టి మనోజ్, నాయకులు తొడసం ప్రకాష్, వెడ్మా మాన్కుబాయ్, చాకటి అనుషాబాయ్, చంద్రకాంత్, అమూల్, రాములు, శివరాం, చరణ్, మచందర్, పుల్చంద్, కేశవ్ తదితరులు పాల్గొన్నారు.
జై ఆదివాసీ, ఆదివాసీల ఐక్యత, ఆదివాసీల ఐక్యత. జై భీమ్, జై భీమ్. దళిత ఆదివాసీల ఐక్యత, దళిత బహుజన ఆదివాసీల ఐక్యత. జై ఆదివాసీ.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
అంబేద్కర్ను అవమానించిన అమిత్ షా గారు జై ఆదివాసీ, జై ఆదివాసీ.
రాజీనామా చేయాలి. జై ఆదివాసీ, జై ఆదివాసీ.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
మొన్న పార్లమెంటులో కేంద్ర హోంశాఖ మంత్రివర్యులు అమిత్ షా గారు భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానపరిచే విధంగా మాట్లాడి కించపరిచిన అమిత్ షా గారు వెంటనే దేశ ప్రజలకు బేషరతుగా క్షమాపణలు చెప్పి ఆ యొక్క మాటలకు నైతిక బాధ్యత వహిస్తూ తన హోంశాఖ మంత్రి పదవికి రాజీనామా చేయాలని ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే భారత రాజ్యాంగం రూపొందించిండో ఆ రాజ్యాంగం ప్రకారమే ఇవాళ హోంశాఖ మంత్రిగా చట్టసభలోకి పోయి పదవులు అనుభవించి మళ్ళీ అంబేద్కర్ను కించపరుస్తూ అవమానపరిచే విధంగా మాట్లాడినటువంటి అమిత్ షా గారిని ఇవాళ దేశ ప్రధానికి కూడా ఆయన పైన చర్యలు తీసుకోవాలి. ఆయన బేషరతుగా క్షమాపణ చెప్పాలి దేశ ప్రజలకు. లేని యెడల Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అన్ని వర్గాల ప్రజలు, ప్రజాస్వామికవాదులు, బుద్ధిజీవులు, కార్మికులు, కర్షకులు, మహిళలు, విద్యార్థులు అందరితోటి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతాం, ఉద్యమాలు చేపడతాం. ఎందుకంటే ఇవాళ ఒక భారత రాజ్యాంగ నిర్మాతని ఈ రకంగా అవమానపరచడం చాలా బాధాకరం. ఈ చర్యను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టి హోంశాఖ మంత్రివర్యులు వెంటనే తన పదవికి రాజీనామా రాజీనామా చేసి దేశ ప్రజలకు వెంటనే బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ డిమాండ్ చేస్తున్నది.